అలాంటి తిట్లు తిట్టింది, అలాంటి రిప్లై ఆడియో నోట్ ఇచ్చింది. 3000 పెట్టి పచ్చడి కొనలేని వాడివి పెళ్ళానికి బంగారం ఏం కొనిస్తావు అని మాట్లాడింది. పెళ్ళం ఎందుకమ్మా ఇక్కడ? పోనీ ఆయన స్తోమత అంతే. నువ్వు బేరం ఆడలేదా? ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా నువ్వు బేరం ఆడలేదా? ఒక్కడ మనస్సాక్షిగా చెప్పు. నువ్వు కొట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ఎప్పుడు బేరం ఆడలేదా? ఇది ఒక 100 రూపాయలు చెప్పిన ఒక 70 రూపాయలకి ఇస్తావు, నీచమైన బేరం ఆడలేదా? కూరగాయల కొట్టోడి దగ్గర కూడా వెళ్ళి మీరు బేరం ఆడలేదా? మీరు పెట్టే పచ్చలు కొనటానికి వెళ్ళినప్పుడు ఆ ముడిసరు కోసం మీరు బేరం ఆడలేదా? ఎంత చెప్తే రైతు ఎంత చెప్తే అంతా కొనుక్కుని తెచ్చారా? రైతు దగ్గరికి వెళ్ళి వ్యాపారస్తుడి దగ్గరికి వెళ్ళి 100 రూపాయలు చెప్తే 100 రూపాయలు కొనుక్కుని తెచ్చారా? నేను ఇంత కొంటున్నాను కదా, ఇంత తక్కువకి ఇస్తావు కదా అని అడగలేదా మీరు? మరి అడిగినప్పుడు ఆ షాపు అతను కూడా మిమ్మల్ని ఎలాగే తిట్టుండుంటే మీరు ఏం చేసేవారు? ఇక పెళ్ళానికి బంగారం ఏం కొనిస్తావు, చీరలు ఏం కొనిస్తావు, బయటికి ఎలా తీసుకెళ్తావు, ముష్టి పచ్చడి కొనవలేనోడు నీ బతుకెంత, ఇలాంటి రిప్లై ఇచ్చిందామె. ముందు డబ్బులు సంపాదించడం నేర్చుకోరా అంటూ మాట్లాడింది. అఫీషియల్ వాట్సాప్ ఛానల్లోనే బూతు పురాణంతో విప్పడంతో షాక్ అయిపోయారు వినియోగదారులు. సోషల్ మీడియాలో ఇది వైరల్గా మారింది. ఆ తర్వాత ఇంకో ఆమె కూడా క్వాలిటీ గురించి మాట్లాడితే ఆమెను కూడా స్త్రీ, అవతల పక్క ఉన్నది స్త్రీ అని కూడా చూడకుండా, మహిళను కూడా చూడకుండా బూతు పురాణం అందుకుంది. ఇప్పుడు ఈ వివాదం మొత్తం సోషల్ మీడియాలో రచ్చ రచ్చ జరుగుతోంది. పచ్చళ్ళమ్ముకునే మీకే అంతుంటే కష్టపడి సంపాదించిన డబ్బులతో కొనుక్కుని తినే వాళ్ళ మాకెంత ఉండాలి అని అడుగుతున్నాడు కస్టమర్. మీరేమంటారో ఒకసారి కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఒకసారి ఆ ఆడియో విందాం, ఆడియో విన్న తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. ఆడియో విందాం ఫస్ట్.
తిట్టయిపో.
ఎక్స్పెన్సివ్ అన్నావంటే నీ అంత చీప్ ఎక్కడ ఉండడు. ఓ పని చేయి, నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలమ్మా కెరియర్ మీద. ఎందుకంటే లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ లేదంటే నీ పెళ్ళమో వదిలి నువ్వు అడిగిన ఏవి అది అడిగిన ఏమి నువ్వు కొనలేవు కాబట్టి ఇది నా మాటిని, నువ్వు కెరియర్ మీద ఫోకస్ చేసి అప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు ఇటు జోలికి వెళ్ళు. ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వే వాడరా గోల్డ్ ఏం కొనిస్తావురా దానికి. ఒసే పిచ్చి మొహం దానా, ఈ తక్కువ ప్రైస్ ని కూడా నువ్వు భరించలేను, high cost, too much cost, expensive అంటున్నావు అంటే నీ దరిద్రం ఏ రేంజ్ లో ఉందో నేను అర్థం చేసుకోగలను. నా మాటిని నాలుగు ఇళ్లలో చూసుకుని పాసి పని చేసుకుని బతుక్కో, ఎల్లు.
విన్నారా మాట? రేట్ ఎక్కువగా ఉంది అందని బాబా బాబా నీ దరిద్రం ఏ రేంజ్లో ఉందో. నాలుగేళ్లలో పాస్ పని చేసుకుని బతుక్కోవాలా? నాలుగిళ్లలో మీరు వినియోగదారుల ఇళ్లలో పాస్ పని చేసుకుని బతుక్కోవాలి. పోను వాళ్ళ దరిద్రం ఏ రేంజ్లో ఉందో, తక్కువ రేటుకి అడిగింది, రేట్ ఎక్కువగా ఉంది, అంత కాదమ్మా ఇంతమ్మా అని కదా చెప్పాలి. నీ దరిద్రం ఏ రేంజ్లో ఉందో నాలుగేళ్లలో పాస్ పని చేసుకుని బతుక్కోవాలంటే మీ దృక్పథం ఏ విధంగా ఉంది? ఇదా? ఇంకొక ఆడియో విందాం, మరొక ఆడియో కూడా విందాం ఒకసారి. ఓకే, దీనిపై ఒక ఇన్ఫ్లుయెన్సర్ ఇంకొక బయట కూడా ఉంది ఆ వ్యక్తిని. ఓకే, ఆ ఇన్ఫ్లుయెన్సర్ బయట విందాం.
తెచ్చేది కారమే కదా. ఈ ఈ ముగ్గురు అక్క చెల్లెలు ఉన్నారు కదా, ఈ ముగ్గురు అక్క చెల్లెల్లో ఎవరో మన సబ్స్క్రైబర్ని అండ్ మన ఫాలోవర్ని తిట్టడం జరిగింది. తిట్టడం అంటే చిన్న చిన్న తిట్లయితే ఓకే, వదిలేయొచ్చు. మరే లైట్గా ఆవిడ ఏదో ఫ్రస్ట్రేషన్లో ఊరికే తిట్టేసి ఉంటది లేరా అని అనుకోవచ్చు. కానీ వీళ్ళు తిట్టిన బూతులు ఆషామాషి కాదు, వీళ్ళు కించపరిచి మరీ వాడిని తిట్టారు. మీరు ఆ ఆడియో వినండి, మీకు వినిపిస్తా. ముగ్గురు అక్క చెల్లెళ్ళు అలేఖ్య చిట్టి పికిల్స్ అని చెప్పి ఒక పేజ్ అయితే రన్ చేస్తారు. అక్కడ నంబర్ మెన్షన్ చేస్తారు. వీళ్ళు బిజినెస్ అయితే ఆన్లైన్ లో చేసుకుంటున్నారు. అండ్ ముగ్గురు అక్క చెల్లెళ్ళు బయటికి వెళ్ళి కష్టపడి వాళ్ళ బిజినెస్ ని రన్ చేస్తున్నారు. చాలా మంచిది. ఎంతవరకు వీళ్ళు ఒకరికి ఇన్స్పైరింగ్ గా ఉన్నంత వరకు. బట్ వీళ్ళు చేసే పనులు ఎలాంటివి అంటే చూడండి, మన ఫాలోవర్ అండ్ మన సబ్స్క్రైబర్ ఒక ఆయన వీళ్ళకి పికిల్స్ కోసం జస్ట్ ఒక హాయ్ అని మెసేజ్ పెడితే వాళ్ళు వాళ్ళ ప్రైజెస్ అనేది మెన్షన్ చేసి ఒక మెసేజ్ పెట్టిండ్రు రిప్లైగా. అండ్ మనోడు జస్ట్ ఇట్లా నమస్కారం పెడుతూ రెస్పెక్ట్ ఇస్తూ మీ పికిల్స్ ఎందుకు అంత రేట్ ఉన్నాయి అని చెప్పి జస్ట్ క్వశ్చన్ చేసిండు అంతే. వాళ్ళని ఏమీ అనలేదు, జస్ట్ క్వశ్చన్ చేసిండు అంతే. దానికి ఈవిడ ఇచ్చిన రిప్లై చూస్తే నాకే కోపం వచ్చింది. అస్సలు 1% కూడా సంస్కారం లేదు భయ్యా, 1% కూడా సంస్కారం లేదు.
ఇవి ఎక్స్పెన్సివ్ అన్నావంటే నీ అంత చీప్ ఇంకెక్కడా ఉండడు. ఓ పని చెయ్యి.
చీప్ ఎఫ్ అనే వర్డ్ వాడి తిడుతుంది, చీప్ అని చెప్పి కించపరిచింది. ఇప్పుడు వాడిని గింజ ఒక నీ అమ్మని ఇంకా అని చెప్పి తిట్టాల్సిన అవసరం ఏముంది? మీరు నాకు చెప్పండి. చీప్ ఎఫ్ ఎల్లో అని తిట్టాల్సిన అవసరం ఏముంది? నీ పిల్లము నిన్ను వదిలేసి వెళ్ళిపోతుంది, అంత ఫ్రస్ట్రేట్ అవ్వాల్సిన అవసరం ఏముంది అక్కడ? జస్ట్ వాడు అడిగింది ఏంటి, ఈవిడ చేసేది ఏంటి? జస్ట్ వాడు ఇంత రేటు ఉన్నాయంటే ఇంతలా అనాలా వాడిని? ఆ మెసేజ్ పెట్టారు, మళ్ళీ ఆ మెసేజ్ ని డిలీట్ చేసుకున్నారు వీళ్ళు, వాడిని బ్లాక్ కూడా చేసేసారు. ఇట్లా ఇంకెంతమందికి చేస్తున్నారు అనేది మనకు తెలియదు. చిన్నగా నీ పచ్చళ్ళు కొంచెం రేట్ ఎక్కువ ఉన్నాయంటే ఇట్లా ఇలా భాగవతం ఇది. అమ్మల మీదకి వెళ్ళి తిట్టడము మనుషులని, అంటే తిడితే పడే వాళ్ళు ఉన్నారు. జస్ట్ మీకు మెసేజ్ చేసి ఇక పికిల్స్ రేట్ ఎక్కువ ఉన్నాయని ఒక చిన్న మాట అంటే చాలు. అండ్ నాకు కూడా మెసేజెస్ వచ్చినాయి వీళ్ళ పైన కొన్ని, చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయన్నా, మంచిగా లేవన్నా అని చెప్పి. సో వీళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఉంటారు భయ్య. మనోడిని ఎవరు తిట్టారు అనేది తెలియదు కానీ ఎవరో అయితే తిట్టారు ఈ ముగ్గురు అక్క చెల్లెళ్ళలో. ఈవిడ పేరే అలేఖ్య చిట్టి అని ఉంది భయ్య. మరి ఈవిడనే మన సబ్స్క్రైబర్ ని తిట్టిందో లేదో మనకి తెలియదు కానీ మొత్తానికైతే మనోడికి అన్యాయం జరిగింది. ముగ్గురు అమ్మాయిలు చాలా లక్షణంగా ఉన్నారు కానీ లక్షణం అనేది కనబడట్లా నాకు. సో నా సబ్స్క్రైబర్, నా ఫాలోవర్ ఎవరైతే ఉందో వాడైతే చాలా అంటే చాలా బాధపడడం జరిగింది భయ్య. చాలా బాధపడుతున్నాడు. నాతో కాల్ మాట్లాడి, అన్నా వాళ్ళు నాకు సారీ చెప్పాలన్నా, మా అమ్మగారికి అండ్ అందరికీ సారీ చెప్పాలి, వాళ్ళు ఒక వీడియో చేయాలి, దీని తరపున ఒక అపాలజీ అనేది నేను కోరుకుంటున్నా అన్న, నాకేం కోపం లేదు వాళ్ళ పైన, జస్ట్ ఒక అపాలజీ వీడియో చేస్తే చాలన్నా, లేకపోతే నేను ఊరికి వెళ్ళిన తర్వాత వెళ్ళి ఏదో ఒకటి చెయ్యాలనుకుంటున్నా అన్న అంటే, ఆగురా భయ్ నేను వీడియో చేస్తా, చేసిన తర్వాత వాళ్ళు నీకు అపాలజీ చెప్తారు, ఎందుకంటే ఇలాంటి పొరపాట్లు.